నమస్తే అన్న,
నమస్తే సార్.
పేరేనా?
బాబు, లింగంపల్లి, ఆలూరు తాలూకు.
కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకా. అన్నా, నికితా మందులు ఎన్నిసార్లు కొట్టినారన్నా?
మూడు సార్లు కొట్టినాం.
మూడు సార్లనా? ఇది ఎన్ని రోజుల పైరన్నా?
రెండు నెలల పైరు ఉంటుంది.
అరవై రోజుల పై అరవై రోజుల పైరు. ఎలాగుందన్నా నికితా రిజల్ట్స్?
బాగానే ఉంది.
తర్వాత వేరే రైతులకు చెప్పొచ్చా మనము?
చెప్పచ్చు సార్, వాడచ్చు.
వాడొచ్చుగా? అన్న మీరేనా పేరు?
రంగానా సార్.
అన్నా, నికితా ప్రోడక్ట్స్ మీద మీ అభిప్రాయం చెప్పండి అన్నా.
బాగుంటుంది అన్న, వాడచ్చు.
ఫస్ట్ టైం ఏ ఏ మందు కొట్టారన్నా?
Tractor oil,
doctor Sailu
oil కొట్టినాం.
ఆయిల్ అంతే.
ఆయిల్ కొట్టినారు.
నెక్స్ట్ మళ్ళీ అదే కొట్టినాము, ఆయిల్ కొట్టినాము.
మళ్ళీ డాక్టర్ సాయిలు ఆయిల్. మూడో రౌండ్ అన్నా?
మూడో రౌండ్ ఫినిష్ పొటాస్ కొట్టినాం.
Finish potash. Result బాగుంది కదన్నా?
బాగుంది,
బాగుంది.
మన పొలానికి పక్క పొలానికి చాలా డిఫరెన్స్ ఉంది కదన్నా?
ఉందన్న.
పక్కా డిఫరెన్స్ ఉంది.
పక్క నమ్మకం మీద కొట్టుకోవచ్చు.
నమ్మకం మీద కొట్టుకోవచ్చు,
ఓకే, thank you అన్న. ఇంకోటన్నా, కెమికల్ మందుకి ఈ మందుకి డిఫరెన్స్ కనబడుతుందా?
చాలా డిఫరెంట్.
చాలా డిఫరెన్సా? ఎలాగైనా మాకు చర్మం మీద పడినా కూడా ఎలాంటి హాని అనేది జరగదు, ఏమేం కాదు.
ఏం ఏమేమి కాదు, ఏమి కాదు. ఫుల్ నమ్మకంగా కొట్టుకోవచ్చు అంతే.
ఓకే, thanks అన్న.
నమ్మకమే ఒక ధైర్యం అంతే.
Okay okay.